ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తాను ఎంపీగా ఉన్న సమయంలో తెలంగాణ హక్కుల కోసం పార్లమెంటులో వందల సార్లు మాట్లాడానని బీఆర్ఎస్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శివారులోని శుభం గార్డెన్లో బీఆర్ఎస్ తెలంగాణ విద్యార్థి యువజన చైతన్య సమావేశంలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్తో కలిసి బోయినపల్లి వినోద్ కుమార్ పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని వీడియో క్లిప్పింగ్ చూపించారు. అనంతరం ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ మాట్లాడుతూ తాము పదవుల కోసం తెలంగాణ ఉద్యమం చేయలేదని, తెలంగాణ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసమే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కొట్లాడామని తెలిపారు. అబద్ధాలు, మోసపూరితమైన హామీలతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని ఎద్దేవా చేశారు. ఒకప్పుడు బీడు భూములు, రైతుల ఆత్మహత్యలు, రక్తపాతంతో ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రం ఏర్పడ్డాక 10 ఏళ్లలో సాగునీటితో పాటు అన్ని రంగాలలో అభివృద్ధి చేసి సస్యశ్యామలం చేశామన్నారు. కాంగ్రెస్, బీజేపీలు రాష్ట్రానికి చేసిందేమీ లేదని, అనునిత్యం ప్రజా సమస్యల కోసం కొట్లాడే నాయకుడనైనా తనను మరోసారి ఎంపీగా గెలిపించాలని కోరారు.
ఈ నియోజకవర్గానికి పలుమార్లు శాసనసభ్యులు చేయడానికి ఇలాంటి వేదికలు, ఇలాంటి సభలు అవసరమని చెప్పి గుర్తించి బాధ్యతలను చేపట్టిన మాజీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ శ్రీ జనశ్రీ తెలుసుకోలేని చాలా మంది యువకులు ఇవాళ సభలో ఉన్నారు. ఎందుకోసం కొట్లాడడం చాలా మందికి తెలియదు. మళ్ళీ ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ కేవలం ఎన్నికల కోసమే కాదు, ఉద్యోగాల కోసం తెలంగాణను ఆనాటి హైదరాబాద్ రాష్ట్రంలో విడదీసి ప్రత్యేకంగా రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని అనుకున్నా కూడా శ్రీరామ్ సాగర్ తర్వాత రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం బ్యారేజ్ దాకా ఎక్కడా కూడా తెలంగాణకు చారెడు నీళ్ళు ఇవ్వడానికి ఒక్క బ్యారేజ్ కట్టలేదు, ఒక్క
ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల 4,000 రూపాయల
ఇట్లా అబద్ధాల పునాది పైన ప్రభుత్వం ఏర్పడింది. నేను ఒకటే కాదు, మన ఆడబిడ్డలు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కేసీఆర్ 1,00,000 రూపాయలు. మన అక్క చెల్లెల పెళ్లికైతే 1,00,000 రూపాయలు ఇచ్చినాం. ఏం చెప్పిండు? ఏం చెప్పిండు? తులం బంగారం చెప్పిండు. ఎటు మరి తులం బంగారం?
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి.
అడ్రస్ లేదు.
ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఇట్లా అబద్ధాలు చెప్పి గులాబీ జెండా ప్రభుత్వాన్ని కూల్చేసింది కాంగ్రెస్ పార్టీ. అబద్ధాలు వేస్తారు, బట్టగాల్చి మీరు చేస్తారు మన మీద. ఈ నెల రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను అక్కడి కారు దిగొస్తుంటే సోషల్ మీడియా మిత్రులు నాకు తెలిసిండ్రు, ఇక్కడ ఉన్నటువంటి యువకులారా, మీకు తెలంగాణ ఉద్యమంలో మేము ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా పనిచేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తులు నేను ఒకరిని. తెలంగాణ కోసం పార్లమెంట్లో దాదాపు 100 సార్లు మాట్లాడినటువంటి ఒక పార్లమెంట్ సభ్యుని. రానున్న 5 సంవత్సరాలు కూడా మీ సమస్యల కోసం పోరాటం చేసే వ్యక్తిని నేను. మీకు ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉండాలి. ప్రపంచ వ్యాప్తంగా గొప్పగా ఉన్నటువంటి సింగపూర్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ మన తెలంగాణకు కావాలని కొట్లాడిన వాడిని రేపు వస్తే తప్పనిసరిగా మన ప్రాంతంలో పెట్టుకొని ఒక గొప్ప నైపుణ్యత సెంటర్ తీసుకొస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. తల్లిదండ్రులు ఏం ఆలోచించాలి? ఆ కడుపులో ఉండేటువంటి పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఆలోచన చేయాలి. కానీ ఓట్ల కోసము, సీట్ల కోసము దుర్మార్గమైనటువంటి విషయాలు, కులాలు, మతాల పేరిట విభజించు, పాలించు అనేటువంటి ఆలోచనలు మీ పిల్లల వయసులో ఉండకూడదనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని మనం
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.